వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సమరం మొదలైంది. నాయకుల మద్దతు అభ్యర్థులు తమ వార్డుల్లో తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఇరవై వార్డు అభివృద్ధి చేసేందుకు తమకు ఒక అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్వరూప మల్లేశం కోరారు. ఆనాటి నుంచి తమ కుటుంబం రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవకి అంకితమైందని ఆమె వెల్లడించారు. ఇరవై ఏడవ వార్డు తనకు పోటీ చేసే అవకాశం దక్కిందన్నారు. తనకు ఒక అవకాశం ఇచ్చి చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉండి వార్డులో నెలకొన్న సమస్యలపై మున్సిపాలిటీతో పోరాడి అభివృద్ధి చేస్తానని తెలిపారు.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల భాగంగా మరి ఈరోజు ఇరవై ఏడవ వార్డు నుంచి మే మమ్మలను మా స్వరూప మేడం, మా భార్యను ప్రతిమని మరి ఎన్నిక ఒక టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు మా మీద నమ్మకం ఉంచి ఒక బాధ్యత రహితంగా ఒక బాధ్యత పదవి మాకు పోస్ట్ చేయడం జరిగింది. దానికి పూర్తి న్యాయం చేస్తామని మరి ward sub ward members, ward ప్రజలందరూ కూడా మమ్మల్ని హక్కులో చేర్చుకొని ఏ ఇంటికి పోయినా మమ్మల్ని ఒక ఇంటి ఆడపడుచుగా ఆప్యాయతతో పలకరిస్తూ మాకు శాలువలతో సన్మానం చేయడం జరిగింది. మరియు మరి వాళ్ళు కూడా ప్రేయర్ చేయడం జరిగింది మా విజయాని కోసము. మరి మా మీద నమ్మకం ఉంచారు. నమ్మకాన్ని బట్టి ఖచ్చితంగా మేమందరూ కూడా గ్రామ ప్రజలకు, సారీ వార్డు మెంబర్లకు, వార్డు మా ప్రజలకు అందరు కూడా ఖచ్చితంగా వారి యొక్క మౌలిక వసతుల కోసం ప్రభుత్వ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మరి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మరి మున్సిపల్ నుంచి జరిగే ఎలాంటి కార్యక్రమాలనగా సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రానిక్ సంబంధించిన విషయాలు కానీ అన్ని వారికి ప్రజలకు మరి పెన్షన్ కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లకు ఇండ్ల విషయం కూడా అన్ని సమస్యలను మరి వార్డు ప్రజలకు ఖచ్చితంగా అందజేసి మరి మనోహర్ రెడ్డి అన్నతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని మరి పత్రికా ముఖంగా మరి పత్రికా విలేకరులకు ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా నమస్కరిస్తూ, మరి మీరాజ్ మరి కూడా చాలా యువకుడు, చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్. ఆయన కూడా మరి ముస్లిం గల్లు వార్డులో కూడా కూరగాయ మార్కెట్ అవంతా కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాతి, సోషల్ సర్వీస్ కూడా చేయడం జరిగింది. ఆయన కూడా మా వెంబడి ఉన్నాడు. ఖచ్చితంగా ప్రజల ఎందుకు అందరి మన్ననలు పొంది ఖచ్చితంగా ఇరవై ఏడవ వార్డులు విజయం చేకూరుస్తాం. ఖచ్చితంగా ప్రజలకందరూ కూడా అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.